శారీరక శ్రమ తగ్గటంతో ఊబకాయ నివారణకు, తద్వారా బరువు తగ్గించుకోవటానికి రాత్రివేళ అన్నానికి బదులు చపాతీలు తినటానికి ప్రాధాన్యం ఇవ్వాలని వైద్య నిపుణులు చెబుతున్నారు. గతంలో శారీరక శ్రమ ఎక్కువగా ఉండటం వల్ల రాత్రివేళ భోజనం చేసినా పెద్దగా తేడా ఉండేది కాదు. కాలక్రమేణా శారీరక శ్రమ తగ్గిపోయి ఏసీ రూముల్లో సీట్ల ముందు పనిచేయటం ఎక్కువ కావటంతో యువతలో ఊబకాయం పెరిగిపోయింది. తమ ఆరోగ్యానికి తలనొప్పిగా పరిణమించిన ఊబకాయాన్ని, బరువును తగ్గించుకోవటానికి ప్రతి ఒక్కరూ అన్ని విధాలా తాపత్రయపడుతుంటారు. ఇందులో భాగంగా రాత్రివేళ అన్నానికి బదులు చపాతీలు తినటం ప్రారంభిస్తున్నారు. అకస్మాత్తుగా అన్నానికి బదులు రాత్రివేళ చపాతీలు తినటం కూడా ఆరోగ్యానికి అంత మంచిది కాదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. బరువు తగ్గటానికి ఒక పూట పూర్తిగా అన్నం మానేయటానికి బదులుగా తక్కువ అన్నం తిని ఎక్కువ చపాతీలు తీసుకోవటం మంచిదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. రాత్రివేళ వేడివేడి చపాతీలు తినటం కంటే నిల్వ ఉంచిన చపాతీలు తినటం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఎప్పటికప్పుడు తయారు చేసిన వేడివేడి చపాతీల్లో నూనె ఎక్కువగా ఉంటుందని, అలా కాక నిల్వ ఉంచిన చపాతీలు, రోటీల్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయంటున్నారు. నిల్వ ఉంచిన చపాతీలు తినటం వల్ల బ్లడ్ ప్రెషర్, అల్సర్, గ్యాస్ తదితర కడుపు సంబంధ రోగాలు తగ్గుతాయని వైద్యులు అంటున్నారు. అలాగే రక్తహీనత సమస్యతో బాధపడేవారు కూడా చపాతీలు తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని చెబుతున్నారు.